ని స్థానిక గాంధీ విగ్రహం వద్ద స్విగ్గీ జొమాటో దోపిడీని అరికట్టాలంటూ గాంధీ విగ్రహానికి నెల్లూరు జిల్లా హోటల్ అసోసియేషన్ అధ్యక్షుడు రాష్ట హోటల్ అసోసియేషన్ ఉపాధ్యకుడు అమరావతి కృష్ణారెడ్డి ఆధ్వర్యంలో పూలమాలలు వేసి తదనంతరం నెల్లూరు జిల్లాలోని హోటల్ నిర్వాహకులు అధినేతలు కొవ్వొత్తులు వెడిగించి ర్యాలీతో పాటు స్థానిక విఆర్ కాలేజీ సమీపంలో గల అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి తమ నిరసన తెలియజేశారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం హోటల్ రంగంపై ఉన్న జీఎస్టీ తగ్గించగా ఉపశమనం కలిగింది అనుకుంటే స్విగ్గీ జొమాటోలు వారికి యాడ్ ఇచ్చిన వారికి ఐదు శాతం పది శాతం ఇస్తూ యాడ్లు ఇవ్వని వారికి ముప్పై రెండు శాతం అధిక రేట్లతో ఇబ్బందులకు గురి చేస్తున్నారని హోటల్ వ్యవస్థతో స్విగ్గీ జొమాటోలు విభజించు పాలించు అనే రీతిలో వ్యవహరిస్తున్నాయని ఈ విషయంపై రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లేందుకు సిద్ధమయ్యామని కావున స్విగ్గీ జొమాటోల ఆధిపత్యాన్ని తగ్గించి హోటల్ పరిశ్రమను కాపాడాలని విజ్ఞప్తి చేశారు ఈ కార్యక్రమంలో కామేశ్వరరావు రబ్బాని కుమార్ శ్రీనివాసులు రెడ్డి భాస్కర్ అశోక్ చైతన్య గౌస్ భాషా గౌతమ్ కళ్యాణ్ మహేష్ శ్రావణ్ నెల్లూరు జిల్లా హోటల్స్ అసోసియేషన్ సభ్యులు హోటల్ కార్మికులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు adik ke bar

మీడియా సోదరికి నమస్కారాలు హోటల్ పరిశ్రమ అంటే కొన్ని వేల మందికి ఉపాధి కలిగిస్తుంది ఏ ఇండస్ట్రీ పెట్టాలన్నా కోట్ల రూపాయలు అవుతుంది కానీ ఏ హోటల్ అయినా కూడా నలభై యాభై కుటుంబాలు చాకే సంస్థ హోటల్ పరిశ్రమ కొన్ని వేల కోట్ల రూపాయలు ప్రభుత్వానికి కట్టే ట్యాక్సులు ఒక హోటల్ పరిశ్రమే సుమారు ఏ ఊరికెళ్ళా కూడా ఆదరించి భోజనం పెట్టే సంస్థ ఈరోజు కష్టాల్లో అవుతుంది కారణం ఏంటంటే ఒక బ్లాక్ అంటే స్విగ్గీ జొమాటార్ సంస కొత్తగా స్టార్ట్ అయ్యి సుమారు ఫైవ్ పర్సెంట్గా స్టార్ట్ అయ్యి ఈరోజు హోటల్ పరిస్థితి కబ్జా చేస్తుంది ఎంత మోసమంటే ఈరోజు ప్రతి హోటలియర్ అప్పుల్లోకి వచ్చేసాడు కారణం ఏంటంటే థర్టీ టూ పర్సెంట్ ముప్పై రెండు పర్సెంట్ ఎవరైనా మాట్లాడితే ఐదు పర్సెంట్ తగ్గించేది వాళ్ళు మంచి వేసుకునేది ఇది దేశవ్యాప్తంగా ఇదో స్విగ్గీ మోసాలు మోసాలని భరించలేక నెల్లూరులో అనేక మంది నీకు రెండు లక్షల బిల్లు అయితే తొంభై వేలు ఇస్తాడు తొంభై వేల బిల్లు అయితే నలభై వేలు ఇస్తాడు ఏమంటే మేము యాడ్స్ మీరు పేరు మీద బాగా తీసుకొచ్చాము చైనా మీ ఆఫర్లు పెట్టాము అనే విధంగా ఎంతో మోసం చేసి హోటల్ పరిశ్రమని సర్వనాశం చేస్తుంది జిఎస్టీ ఈ జిఎస్టీ జిఎస్టీ వచ్చి ఫైవ్ పర్సెంట్ ప్రధానమంత్రి మోడీ గారు దేశాన్ని పరిపాలించేటప్పుడు ఐదు పర్సెంట్ జిఎస్టీ ఇచ్చి ఓటు పడుకుంటే స్విగ్గీ నుంచి ముప్పై రెండు పర్సెంట్ తీసుకొని ప్రజలను మోసం చేస్తుంది ఇది నిజంగా మా అనుమతి లేకుండా అంటే మేము పెద్ద హోటల్ ఏదైనా అంటే చిన్న హోటల్ మీదకి పోయేది వాళ్ళ దగ్గర తీసుకుని మమ్మల్ని బ్లాక్మెయిల్ చేసేది ఈరోజు హోటల్స్ అన్నీ అప్పుల్లా ఉన్నాయి డివైడ్ అంటే ఈ మీద ఆయనకి ఆయన మీదకి ఒకరి మీద ఒకరు తగ్గించుకొని ఈ రోజు ఓటర్ పరిశ్రమ అంత అప్పులోకి వెళ్ళే వచ్చినప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు కలుసుకున్నాం కలుసుకున్నప్పుడు ఆయనకు ఒక ఇరవై లక్షలు మేము ఫండ్ ఇచ్చి అప్పుడు అడిగాం ఓటర్ల పరిశ్రమ సపోర్ట్ ఉంటుంది ముఖ్యమంత్రి గారు స్వయంగా మాకు చెప్పారు మీకేం కావాలో అడగండి అని చెప్పి ఆయన మాకు ఎంతో అభివచ్చాడు అలాంటి పరిశ్రమని ఈరోజు స్విగ్గీ జమాట వచ్చి చిన్నపిల్లి చేసేసి అప్పులు పాలు చేస్తుంది కాబట్టి ఇది ఈ రోజు తాగదు ఈ రోజు ఈ జిల్లా స్టార్ట్ అయింది ప్రతి వారానికి ఒక జిల్లా స్టార్ట్ అయ్యి రాష్ట్ర వ్యాప్తంగా దేశ వ్యాప్తంగా స్విగ్గీ జబ్బా ఆరంభం దాని సర్వనాశ్యానికి మేము అందరం కట్టుకోవడం ఇప్పుడైనా కూడా వినియోగదారుడు ప్రతి వాళ్ళు కూడా మూడు వందల రూపాయలు బిర్యానీ మేము అంటే వాళ్ళు నాలుగు వందల రూపాయలు అంటే నూట యాభై రూపాయలు కమిషన్ చేసుకుంటారు ప్యాకింగ్ ఛార్జ్ అని ఈ ట్యాక్స్ అని ఆ యాడ్స్ అని కాబట్టి వినియోగదారులు ప్రజలను గమనించాలి ఈ విధంగా మోసం చేసిన సంస్థని కొన్ని వేల మంది కుటుంబాలు రోడ్డు మీద పరిస్థితి ఏర్పడుతుంది కాబట్టి మీ ద్వారా చెప్పేది వినోదాదం ప్రజలు గమనించండి వాళ్ళ మోసం చేసేది మా దగ్గరే తీసుకెళ్తారు మీకెంత ఇస్తారు కాబట్టి ప్రజలు కూడా మోసం వస్తున్నారు దాంట్లోనే తేరుకోకపోతే హోటల్ పరిశ్రమ ఇప్పటికే చాలా దెబ్బతినికి ఆస్కారం ఉంది కాబట్టి వాళ్ళ మోసాన్ని గ్రహించి వాళ్ళందరూ కూడా మేము బైకట్ చేస్తున్నాము ఇప్పుడైనా స్విగ్గీ జపాటి యాజమాన్యం మారకపోతే ఈ రోజుతో కాదు ప్రతి జిల్లాలో స్టార్ట్ అయ్యి దాని సరవరాశ కుదురుతుంది కాబట్టి స్విగ్గీ జపాటు ఇప్పుడైనా కూడా తెలుసుకొని న్యాయబద్ధంగా చట్టబద్ధంగా మీరు తీసుకోండి పర్సంటేజ్ ఓ టెన్ పర్సెంట్ ఫిఫ్టీన్ పర్సెంట్ తీసుకోండి అలాగని మోసాలు చేసి చెప్పి తెలియజేస్తూ స్విగ్గీ జమాటాకి వాళ్ళ ఇస్తున్నాము ఇప్పటికైనా మీరు మారాలి హోటల్ పరిశ్రమ అంటే కొంతమంది చదువు ఉంటారు వాళ్ళు లెక్కలు చూసుకోరు వాళ్ళు లెక్కలు చూసుకో ఒక కాయ చూసుకొస్తే లక్ష యాభై వేలు బిల్లికి డెబ్బై రెండు వేలు ఇచ్చారు అదేమంటే ఆయన మా కానీ ఆ డిస్కౌంట్ మా అనుమతి లేకుండా డిస్కౌంట్ అనౌన్స్ చేయటం ఆఫర్లు ఇచ్చేయటం మోసం చేస్తారు కాబట్టి ఇప్పటికైనా తెలుసుకొని స్విగ్గీ జమాటా మార్పు తెచ్చుకొని వాళ్ళ పర్సెంట్ తెగించాలి లేదంటే ప్రభుత్వం వెంటనే వాళ్ళ మీద యాక్షన్ తీసుకొని ఓటర్ ప్రశ్న కాపాడాలని మీ ద్వారా తెలిసి తెలియజేస్తారు కొన్ని వేల కుటుంబాల పరిస్థితి ఈరోజు ఒక హోటల్ ఈ రోజు మురళీకృష్ణ గ్రూప్ ఉంది ఐదు వందల మంది కుటుంబాలు చదువుతారు ఇవన్నీ కూడా బతకాలంటే స్విగ్గీ జమాటో వాళ్ళు పర్సన్ తగ్గించి ప్రభుత్వం వెంటనే వాళ్ళ మీద యాక్షన్ తీసుకొని చెప్పి మీ ద్వారా తెలియజేస్తారు నమస్కారం నేను ఒక హోటల్ వ్యాపారస్తుడిగా కాకుండా ఒక బాధితుడిగా వచ్చాను ఇక్కడికి ఫస్ట్లో ఒక స్విగ్గీ జొమాటో అనే కంపెనీ మా దగ్గరికి పది పర్సెంట్తో వచ్చింది నాకు చాలా సంతోషం అనిపించింది ఈరోజు మా దగ్గర ముప్పై రెండు పర్సెంట్ కట్ చేస్తుంది అది మీకు ఏ విధంగా చెప్పాలంటే ఇది ఒక వారంలో ఒక వారంలో ఒక హోటల్ వ్యాపారస్తుడి ఇక్కడ స్విగ్గీ జొమాటో కట్ చేసేది లక్షా నలభై నాలుగు వేలు కస్టమర్ కడతాడు మాకు కమిషన్తో పాటు తొంభై వేలు ఇస్తానంటారు కస్ రెస్టారెంట్ డిస్కౌంట్ అని చెప్పి అరవై మూడు వేలు కట్ చేశారు స్విగ్గీ ఫీజు అని చెప్పి ముప్పై ఒక్క వేలు కట్ చేశారు ఈ మధ్య కాలంలో పేమెంట్ కలెక్షన్ ఛార్జెస్ వారంలో వాళ్ళ డబ్బులు కలెక్ట్ చేసి మాకు ఇచ్చినందుకు పదిహేడు వందల తొంభై రూపాయలు కట్ చేశారు ఇవి కాకుండా పాకెట్ హీరో అంట పాకెట్ హీరో మెగాస్టారు పవర్ స్టారు ఇలా కాక ఇలాగే పాకెట్ హీరో అంట అది ఏంటో కూడా మాకు తెలియదు దానికోసం తొమ్మిది వందల ముప్పై రూపాయలు కట్ చేశారు మూడు వేల రూపాయలు పాకెట్ హీరో ఫీజ్ అని చెప్పి మూడు వేలు కట్ చేశారు లక్షా నలభై నాలుగు వేలు కస్టమర్ కడితే ముప్పై మూడు వేల రూపాయలు హోటల్ ఓనర్కి అందింది ఈ విధంగా జరిగితే హోటల్ ఇండస్ట్రీ ఎలా ముందుకు వెళ్తుంది ఇది కాకుండా రెండు నెలల కింద ఈ హోటల్ వాళ్ళు కంప్లైంట్ పెట్టారు మాకు ఇటు మాకు గిట్టుబాటు కావట్లేదు ఇంతైతే మేము హోటల్ ఇండస్ట్రీ దెబ్బ తినిపోద్ది అంటే తగ్గిస్తాం తగ్గిస్తామని చెప్పి ఈ వారం కూడా ఈ వారం ఈ వారం కూడా అంటే రేపు పేమెంట్ పడుద్ది ఆ హోటల్ వాళ్ళకి రేపు పేమెంట్ పడుద్ది లక్ష అరవై ఒక్క వెయ్యి కస్టమర్ కడితే చేతికి నలభై ఎనిమిది రూపాయలు ఇస్తున్నారు చేతికి నలభై అసలు దేనికి కట్ చేస్తున్నారో కూడా అర్థం కావట్లేదు అంటే ఏమన్నా అడిగితే మేనేజ్మెంట్ని సార్ మాకు తెలియదు సార్ పైనుంచి నుంచి కట్ చేశారంట పైన ఎవరున్నారు వాళ్ళు ఎవరో మాకు తెలియట్లేదు ఇక్కడ మేనేజ్మెంట్ అడిగితే వాళ్ళకి ఆఫీసులు ఉండవు జొమాటోకి ఆఫీసు లేదు స్విగ్గీకి ఆఫీసు లేదు ఎవరైనా రైడర్స్ ఇబ్బంది జరిగి రైడర్స్ కూడా ఎవరైనా ప్రాబ్లం అని చెప్పుకుంటే వాళ్ళని వెంటనే డిస్కనెక్ట్ చేస్తున్నారు వెంటనే డిస్కనెక్ట్ చేసి వాళ్ళని రైడర్గా లేకుండా తీసేస్తున్నారు మీరే చూడండి ఈ మీడియా మీడియా మిత్రులకు తెలియజేస్తున్నాను ఇది మీరు గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్తారని తెలియజేస్తున్నాను గవర్నమెంట్ పరంగా మాకు సపోర్ట్ కావాలి మేము ఇలా అయితే మేము ఏం చేయలేము వ్యా వ్యాపారం అంటే నిత్యావసర జరగలు ఎప్పుడు పెరుగుతాయో తెలియదు కానీ మేము అప్పుడు కూడా టమాటా పది నుంచి వంద పెరిగిన ఎరగంటి ఇరవై నుంచి యాభై పెరిగినా మేము అదే రేట్లు అమ్ముతున్నాం కానీ నేను చేసే దోపిడీ వల్ల పూర్తిగా నష్టపోతున్నాం కావున మీడియా ముఖంగా తెలియజేయాలనుకుంటుంది ఏంటంటే గవర్నమెంట్ వారు కొద్దిగా చూసి మాకు న్యాయం చేస్తారని ఆశిస్తున్నాం స్వామి అందరికీ నమస్కారం స్విగ్గీ జొమాటో వాళ్ళు వర్షం పడితే కష్ట వినియోగదారు వినియోగదారు దగ్గర నుంచి ఇరవై రూపాయలు ఎక్స్ట్రా కలెక్ట్ చేస్తారు ఆ ఇరవై రూపాయలకు కూడా జిఎస్టీ వేస్తున్నారు ఈ విధంగా వినియోగదారులకు ఇది అధిక భారం అవుతుంది ఇది వెంటనే గవర్నమెంట్ స్పందించి హోటల్ ఇండస్ట్రీని కాపాడుతుందని సభాముఖంగా మీడియా ముఖంగా మేము గవర్నమెంట్కి వినమించుకుంటున్నాము అదేవిధంగా స్విగ్గీ జొమాటో వాళ్ళ ఆధిపత్యాన్ని నశించాలని కోరుకుంటున్నాము ధన్యవాదాలు థ్యాంక్ యూ